ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి అయిన మన ప్రియతమ నేత నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హిందూపురం పార్లమెంట్ టిఎన్టియుసి తరపున జిల్లా అధ్యక్షుడైన తాడాల నాగభూషణం అన్నగారు 100 ఏళ్ళు పూర్తి చేసుకోవాలని, ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నాం. మన వెంకటరమణ స్వామికి కానీ మన దుర్గమ్మ వారికి చేతులెత్తి మనసారా కోరుకోవడం జరుగుతూ ఉంది. అన్న ఎన్నో ముందు ముందు ఇప్పుడు జరగబోయే దినాలకు కూడా ముఖ్యమంత్రిగా కొనసాగాలని మా ఆశ భావం వ్యక్తం చేస్తున్నాం. మరియు ఈనాడు ఐటీలో ఎన్నో పిల్లలకు ఎన్నో ఉద్యోగాలు ఇవ్వాలని, మళ్ళీ విద్యా బుద్ధులు చెప్పించాలని అన్న బాగా కృషి చేస్తున్నాడు. ఈ తరంలో, ఈ యుగలంలో కూడా ఎన్నో వాగ్దానాలు చేశారు, అన్నీ నెరవేరుస్తున్నాడు. మనకు కాబోయే నాయకుడు మన లోకేష్ అన్నగారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలుస్తున్నాం. అన్న, మరొకసారి మీ బర్త్డే విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.